Hi hello welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చూపించేది ఏంటంటే చెట్లు. చెట్లు ఎందుకంటే లాస్ట్ టైం ఒక వీడియో అయితే పెట్టానండి, షార్ట్ వీడియో. ఈ ట్రీస్ మీకు తెలుసా అని చూసారు కదా, కాయలు ఉన్నాయి. యాక్చువల్గా మేము అది నార్మల్ చెట్టే అనుకున్నాము, కాకపోతే దానికి ఒక ఫ్రూట్ వచ్చింది. అసలు అదేంటి అనేసి గూగుల్ చేస్తే చూడ్డానికి ఎలా ఉందంటే మన కీరా కొంచెం పెద్దగా, అంటే సేమ్ సొరకాయ ఎలా ఉంది అలా ఉంది. కాకపోతే ఎండిపోయినట్టు, అదే బీరకాయలు పాదులు అవి పైకి ఎక్కి ఎండిపోతే ఎట్లా ఉంటాయి ఆ టైప్ ఉందన్నమాట. ఫ్రూట్స్ అనేది మనం ఆ టైప్లో చూడలేదు కదా, అసలు ఏంటని గూగుల్ చేస్తే మనకి తెలిసింది ఏంటంటే దాన్ని sausage plant అంటారంట అండి. ఫ్రూట్ని వచ్చేసి sausage fruit అంటారంట. ఇది యాక్చువల్గా poisonous fruit, అంటే పచ్చిగా ఉన్నప్పుడు తింటే చాలా పాయిజనస్ ఉంటుందంట. సో కాకపోతే ఏంటంటే దీనికి ఉన్న లీవ్స్, స్టెమ్, రూట్స్ కూడా మెడిసిన్కి యూజ్ చేస్తారంట. అంటే మెడిసినల్ ప్లాంటే. ఎటు వచ్చి ఫ్రూట్ ఒకటి పచ్చిది తినద్దు, తర్వాత ముగ్గాక దాన్ని కుక్ చేసి తినచ్చు అంట. కానీ మన మ్యాక్సిమం మనం ఎవరమైతే తినము. సో ఇది ఎక్కువ ఆఫ్రికాలో ఉంటుందంట, అంటే ఆఫ్రికాలో పుట్టి పెరిగిందనమాట. దీన్ని ఎక్కడికి ఎవరు తెచ్చారో తెలియదు, కానీ నేను వెళ్ళిన ఏరియాలో ఒక గల్లీ గల్లీ మొత్తం ఇవే ఉన్నాయన్నమాట. సో తీసా. ఈ ఫ్రూట్ కూడా చాలా పొడవుగా ఉందండి. నార్మల్గా నాకు వీడియోలో అంత క్లారిటీ లేదు కానీ, ఎందుకంటే నేను కింద నుంచి తీసే చెట్టు పైకి ఉంది కాబట్టి. యాక్చువల్గా ఇది సిక్స్టీ సెంటీమీటర్స్ లాంగ్ పెరుగుతుందంట. అలాగే seven kgs up to seven kgs weight వరకు ఉంటుందంట ఫ్రూట్ ఒక్కటి. చూసారు కదా అవి ఎలా ఉన్నాయని. నేను యాక్చువల్గా బీరకాయ అనుకున్నాను, ఇలాగ బీరపాదులు ఎవరు వదిలేశారు కోసుకోకుండా అనుకున్నా దూరం నుంచి చూసి. కానీ దగ్గరికి వెళ్తే షేప్ మాత్రం బీరకాయ షేప్ లేదనమాట. చూసారు కదా, రౌండ్గా బాటిల్ గార్డ్ ఉన్నట్టుంది. ఏంటనేసి చూసి చెప్తున్నాను అనమాట. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటివి చూస్తే కొంచెం అవేంటో కనుక్కొని తినండి. మనకు తెలియని తినేసి ఇది యాక్చువల్గా తినచ్చు అనేసి అన్నారు, కానీ ఇది మనకు తెలుసు కదా పాయిజనస్ అంట. సో నేను తెలియకుండా తింటే ఇంకా ఇబ్బంది ఉండేది. సో జాగ్రత్తగా చూసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.